Talasani Srinivas Yadav గారి తలపొగరు మాటలను యాదవ కులానికి పూసి కుల రాజకీయాలకు తెరలేపిండు దొర. ఈ దొరలంతా కూడా, ఈయన దొర కూడా కాదు, మంచి వెలమ దొరలు కూడా ఈయనను వెలమగ కూడా చూడరు. కానీ ఈ కుట్రల దొర తెరలేపిండు. కుల సంకుల సమరం చేయడానికి సిద్ధపడ్డ కేసీఆర్, చిన్న దొర కేటీఆర్. ఇలా talasani srinivas yadav ఎక్కడ ఉద్యమాలు చేసిండు? దొడ్డి కొమరయ్యకి ఏ రోజైనా ఒక పువ్వేసిన పాపాన పోయిండా? ఎరికేనా దొడ్డి కొమరయ్య తలసాని శ్రీనివాస్ యాదవ్కి? చాకలి ఐలమ్మ విష్ణూరు దొర మీద విరుచుకపడ్డ వీర మహిళ. చరిత్ర తెలుసా తలసాని శ్రీనివాస్ యాదవ్కు? దొర గడిలా కట్టేసిన కుక్కలా మురిగి ఒక ఎంపీని, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ యొక్క అధ్యక్షుణ్ణి పిసికేస్తా అంటే అది తప్పు కాదా? అంటే నీ ఇష్టం వచ్చినట్టు నీ నోటికొచ్చినట్టు మాట్లాడి కులం చాటున దాచుకుంటావు. మరి అదే కులం అయితే నువ్వు ఓడిపోవడమే కాకుండా అంజన్ కుమార్ యాదవ్ గారిని ఎందుకు ఓడగొట్టినావు? నీ కొడుకును పెట్టి ఇది ఎవరితో మిలాఖత్ అయి చేసినావు? నీకు కుల ప్రేమ ఉన్నది. ఇంకెవరు గాంధీ భవన్ ముట్టడిస్తాం, గాంధీ భవన్ ముట్టడిస్తాం, బిడ్డ తెలంగాణ భవన్ పేలిపోతుంది పిచ్చి నకరాలు చేస్తే. ఏం నాటకాలు చేస్తున్నారా? మీరా పవర్లు ఉన్నది మేమా? గాంధీ భవన్ తెలంగాణ ఇచ్చిన భవన్, సిగ్గుండాలే. మీ నాయకుని నోటు అదుపులో పెట్టుకుంటే మంచిది. talasani srinivas yadav ఒక సామాజిక వర్గంలో ఎదిగిన నేతగా గౌరవించి మాట్లాడినాం మేము మొన్న కూడా. మరి పిసుకుతా పిసుకుతా అంటే ఏడ పిసుకుతావు పిసుకుతూ రా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్నాడు. నేనంటున్నా పొట్టోడా పొట్టోడా అని అనే హక్కు నీకెక్కడిది తలసాని? మరి నీ డుంబోడా డుంబోడా అంటే తలకాయ ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. ఏడ మీరు మాట్లాడింది? శ్మశాన వాటిక ఓపెనింగ్కు పోయి రేవంత్ రెడ్డి గారిని తిడతారు. ఇది పక్కన పెట్టు. ఆమె వచ్చింది, ప్రియాంక గాంధీ ఆమె వచ్చింది, ఇదేనా మహిళకిచ్చే గౌరవం మీది? ఇదేనా కేసీఆర్ కేటీఆర్ వెనక ఉండి ఆడిచ్చే నాటకం? మీకెట్లాగూ మొహం లేదు, ఆ ఉద్యమంలో లేడు కాబట్టి ఆ ఉద్యమంలో లేనోన్ని, కాంగ్రెస్ అంటే వ్యతిరేకంగా ఉన్నోన్ని తీసుకొచ్చి ముందర పెట్టిండ్రు. ఒక్కొక్కరు talasani srinivas yadav విశ్వరూపం, తాండవం, ఇంకేదేదో చేస్తున్నారు. ఉద్యమ ద్రోహి talasani srinivas yadav ఇగో ఇక్కడ ఉన్నాడు చూడండి వీరుడు. తెలంగాణ ఉద్యమంలో తన ఇల్లునే వేదికగా చేసుకున్నాడు అంజన్ కుమార్ యాదవ్. నీ మొహం ఎక్కడ కనపల్లే. నువ్వు నిజంగా మా గొల్లను అని చెప్పుకుంటాను కూడా మేము బాధపడుతున్నాం. గొల్లల చరిత్ర త్యాగపూరితం, యాదవుల చరిత్ర తెలంగాణ గడ్డ మీద. దొడ్డి కొమరయ్య తుపాకీకి ఎదురుగా నడిచిన ఒక వీరుడు. ఆ వారసును అని చెప్పుకోవడానికి గర్వపడు. కానీ ఇలాంటి బానిస రాజకీయాలు చేసుకుంటూ ఇలా మా అధ్యక్షుడిని అంటేనేమో పెద్ద అసలు వాళ్ళు ఏంది ఆయన పెద్ద పొడింగ్ అన్నట్టు ఇప్పుడు రే రేవంత్ రెడ్డి, రే రేవంత్ రెడ్డి అంటే మీకు అంత బలుపా? మీకు అదే ఒరే కేసీఆర్, ఒరే కేటీఆర్, ఒరే తలసాని అంటే ఎట్లుంటది? మంత్రివి నువ్వు కంత్రిగాని లెక్క మాట్లాడుతున్నావు, సామాన్యుని కూడా కాదు కదా. ఆ యాదవ సామాజిక వర్గానికి ఉన్న గొప్పతనాన్ని గుర్తించి నీకు మంత్రి పదవి ఇచ్చిండ్రు. సో ఇలాంటి చిల్లరగాళ్ళ దగ్గర చేరి సోనియా గాంధీ యొక్క కూతుర్ని అవమానించేటట్టు మాట్లాడతావా నువ్వు? యూత్ డిక్లరేషన్ దమ్ముందా మీకు నీ ప్రభుత్వానికి? కులాలకు అతీతంగా 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పినాం మేము. మీలాగా ఎన్నికల కోసం రాజకీయాల కోసం కాదు. ప్రతి ఒక్క SC, ST, BC, OC, minority, మహిళ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్లకు 10 లక్షల రూపాయల వడ్డీ లేని రుణం ఇస్తామన్నాం మేము. ఒక సంవత్సర కాలంలోనే 2 లక్షల ఉద్యోగాలు పూర్తి చేస్తామన్నాం. మీకు దమ్ముంటే ఆ సవాళ్ళు తీసుకోండి. యూత్ డిక్లరేషన్ మీద అంటే యువకులను అవమానిస్తారా మీరు? 1200 మంది అమరవీరులను అవమానపరిచిన కేసీఆర్, కేటీఆర్ వెంట ఇలా తలసాని యాదవ్ ఉన్నాడు. ఏమన్నాడు కేసీఆర్ను గుర్తు తెచ్చుకోండి ఒకసారి. ఏ కేసీఆర్ నీ పంచ ఊడగొడతా అన్నాడు. నీ పంచలు బట్టలు ఊడగొట్టి పంపిస్తా ఇక్కడి నుంచి, నువ్వు ఏ ఊరో నువ్వు రా అని చెప్పిండు. మరి కేసీఆర్ కన్నా సిగ్గుండాలి, మరి talasani srinivas yadav కన్నా సిగ్గుండాలి. ఉద్యమ ద్రోహులతో ఉద్యమ విజయానికి సాహసించిన కాంగ్రెస్ పార్టీ మీద మీరు కామెంట్ చేస్తున్నంటేనే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, వేల కోట్లు దోచుకున్నారు దొంగలారా. మీరు దొంగలు, నీతులు వల్లించే హక్కు లేదు మీకు. లక్షల కోట్లు సంపాదించుకున్నోడు మీ ముఖ్యమంత్రి అయితే, వేల కోట్లు సంపాదించుకున్నోడు మీ మంత్రులు, వందల కోట్లు సంపాదించుకున్నోళ్ళు మీ ఎమ్మెల్యేలు. మీకు తల పొగరెచ్చి ఒక్కొక్కడు అనుకుంటున్నాడు మేము ఎమ్మెల్యేలము, మేము మంత్రులము, మేము ముఖ్యమంత్రులము, తీసి పక్కన కొట్టగలరు ప్రజలు. మీ చరిత్ర మాకు తెలియందా? ఉద్యమ కాలంలోనో మీ గతంలోనో మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రో, మీ బతుకులేందో మాకు తెలియదా?
ఇలా రేవంత్ రెడ్డి గారి రూపంలోనో ప్రియాంక గాంధీ గారి రూపంలోనో కాంగ్రెస్ పార్టీకి నష్టం చేయాలని చూస్తే తస్మాత్ జాగ్రత్త, ప్రజలే తన్ని తరిమి కొడతారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కులాల కుంపట్లు పెట్టడానికి ఇవాళ ఏంటి కేసీఆర్ తెగబడ్డాడు. ఇలా ఏమంటాడు ఆయన? ఆత్మీయ సమ్మేళనంలో కులాల మీటింగ్లు పెడుతున్నాడు, కులాలను పాలుపలుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే కులాల కుంపట్లు పెట్టి ప్రజల్ని దోచుకోవచ్చు. కాబట్టి talasani srinivas yadav మీద మాకు జాలే ఉన్నది, ప్రేమే ఉన్నది, కానీ దొరగడిలో కుక్కలా మురుగుతున్నాడు. దొరగడిలో కుక్కలకు జాగ్రత్త ఎవడైనా సరే. మీకు కోట్లున్నాయి రా భయ్, మాకు జనబలం ఉన్నది, ధనబలం అని మీరు అనుకుంటున్నారు. ఆ ధనాన్ని ఇచ్చిందే ప్రజలు. ఆ ప్రజల్ని దోచుకొని పేదల నోటికాడి కూడు దోచుకున్న దొంగలారా మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు. మేమిచ్చిన తెలంగాణలో, మా త్యాగాల పునాదుల మీద వచ్చిన తెలంగాణలో తెలంగాణ ప్రజలు దోచి ఇలా దేశానికి ఇలా పంచిపెడుతున్న కేసీఆర్ కు ఎవరు మద్దతు చెప్పినా వాడు తెలంగాణ ద్రోహిగానే మేము చూస్తాం. తెలంగాణ కొరకు ప్రాణాలు అర్పించిన అమరవీరుల కొరకు 400 మందికే ఇచ్చిండ్రు, 1200 మందికి ఇవ్వలేదు. కొట్లాడేంది talasani srinivas yadav? ఎల్లయో మల్లయో కానీ ఉన్నాడు ఎర్రబెల్లి, అసలు ఆయన ఎటున్నాడో తెలియదు, ఎటుంటాడో తెలియదు. ఇలా రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడుతాడు. కాంగ్రెస్ పార్టీ అమరవీరులకు కాంగ్రెస్ పార్టీ కారణమా? హరీష్ రావుకు అగ్గిపెట్టేందుకు దొరకలే? నా శ్రీకాంతాచారి ఎందుకు కాలి మసి బూడిదైపోయిండు? 1200 మంది చనిపోతే 400 మందికే మీరు ఎందుకు ఇలా అమరవీరులను ఇచ్చిండ్రు? కృష్ణయ్య కానీ, కానిస్టేబుల్ కృష్ణయ్య కానీ, విద్యార్థులు ఎవరైనా సరే, ఇషాన్ రెడ్డి కానీ, వేణుగోపాల్ రెడ్డి కానీ చనిపోయిన విద్యార్థులు వీళ్ళ కండ్ల కింద కనపల్లే. అమరవీరులకు ద్రోహం చేస్తున్నది వీళ్ళు, తెలంగాణ ఇస్తే తెలంగాణను దోచుకుంటున్నది వీళ్ళు. పైగా తెలంగాణ ప్రజల కొరకు పోరాడుతున్న రేవంత్ రెడ్డి గారిని ఈ దేశంలో ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి పాటుపడుతున్న సోనియా గాంధీ కుటుంబాన్ని కామెంట్ చేయడానికి మీకు ఏమంటారు? అమ్మ పాలు దాగి రొమ్ము గుద్దే వైనంగా మీకు ఇలా కేసీఆర్ కేటీఆర్ ఉన్నారు. అందుకనే మా గొల్లోళ్ళతోని, మా గౌన్లోళ్ళతోని, మా బీసీలతోని, మా ఎస్సీలతోని, మా ఎస్టీలతోని కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తున్నారు. మీకు చేతగాదా దద్దమ్మల్లా? కేసీఆర్ కేటీఆర్ మీకు ముఖం లేదా ముందుకొచ్చి మాట్లాడడానికి? మా బీసీలకు బీసీలకు, ఎస్సీలకు ఎస్సీలకు, ఎస్టీలకు ఎస్టీలకు పెట్టే ఇలా మీరు చోద్యం చూస్తున్నారు. తస్మాత్ ఈరోజు అవేర్నెస్ అయితం. డెఫినెట్ గా మీరు ఎవరైనా సరే టీఆర్ఎస్ మిత్రులారా వాళ్ళని బయటికి వెళ్ళి మాట్లాడడం దోచుకుంటున్నది వాళ్ళు, వాళ్లకు సగవలకడానికి మీరు రావద్దని చెప్పి నేను వాళ్లకు విజ్ఞప్తి చేస్తూ, డెఫినెట్ గా గాంధీ భవన్ ముట్టడిస్తే టీఆర్ఎస్ భవన్ దాని సంగతి కూడా తెలుస్తాం, చూసుకో ఇక.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.